కమల్. హాయ్ చెప్పు నాన్న. Hi guys. Hi guys. Hi guys. మొత్తం గుండం గాయ్స్. వేములవాడ టెంపుల్, కరీంనగర్ డిస్టిక్. మా వాళ్ళు అక్కడే స్నానం చేస్తుర్రు గాయ్స్. ఇక్కడ శివుని లింగం ఉంటుంది. ఇదంతా దారి. మా వాళ్ళు ఆడనే ఉన్నారు గాయ్స్, వస్తుర్రు బయటికి. వచ్చాక మేము దర్శనానికి వెళ్తాము. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఇది థర్డ్ టైం అనుకుంటా రావడం నేనైతే. కియాన్ష్ బిస్కెట్ తింటుండు గాయ్స్. ఆడినావా నీళ్ళల్లా? నీళ్ళల్లో ఆడినావా? ఎట్లా ఆడినావు? ఎట్లా ఆడినావు చూపి. ఎట్లా ఆడినావు? ఇట్లా ఇట్లా ఆడినావా? చూపి. హాయ్ గాయ్స్, బయటకు వచ్చినాం, అంటే వేములవాడ వచ్చాము. ఆల్రెడీ స్నానాలు అయిపోయింది. గుండం గాయ్స్, చూసేయండి, స్నానాలు అయిపోయినాయి. నేను ఇలాగ మడి బట్టల మీద దర్శనానికి వెళ్ళాను అనుకుంటున్నాను. దర్శనానికి మొబైల్స్ అలౌడ్ ఉండదు కదా, కాబట్టి ముందే వీడియో చేస్తున్నాను. స్నానాలు అవుతున్నాయి మా వాళ్ళవి. వేములవాడ గాయ్స్ టెంపుల్ వచ్చేసి రాజరాజేశ్వరి అమ్మవారు, శివుడు అన్నమాట.
ఎవరన్నా వద్దా? 150.
ఏ కమల్, ఇట్రా.